ఇక్కడ ఉపయోగించేది కుళ్ళిపోయిన టమాటాలండి. ఇదే కిచెన్ వేస్ట్ అనుకోండి టమాటాలనే, అలానే ఇదే ఎండుటాకులు అనుకోండి. ఇవి మనకే మిరపకాయల బొడ్లండి, అలానే దేవుడి దగ్గరే పూలు. ఈ మూడు కలిపి చేస్తున్నామండి. ఇంకా మన తోటలో ఏమున్నాయో చూద్దాము. అయితే ఇక్కడ కర్రలు అలాంటివి వేయొద్దండి, ఎందుకంటే తొందరగా కంపోస్ట్ అవ్వాలంటే మనం ఇవి ఇంచుమించు ఒక 20 నెల రోజుల్లో కంపోస్ట్ అయితే అయిపోతుందండి. మట్టి అండి, నేను మొక్కలు తీసేసిన మట్టి అండి, పూర్తిగా 2 రోజులు అయితే ఎండబెట్టానండి. ఎందుకంటే ఇలా చేయటం వలన నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. వచ్చు మనకి కింద జాడీ అండి, జాడీకి అయితే కన్నం లేదు. ఈ 2 కుండలకి మాత్రం చిన్న చిన్న కన్నాలు అయితే చేసుకున్నాము. ఎందుకంటే మనకి కొత్తగా కంపోస్ట్ చేసుకునేవారండి కుండకి కన్నం ఉంటే మంచిది. మనకి కన్నం లేకుండా కంపోస్ట్ చేయొచ్చు, కానీ లిమిట్గా నీళ్ళైతే వేసుకోవాలండి. ఎక్కువ తక్కువ అయినా వాసన వచ్చే అవకాశం ఉంది, పురుగులు వచ్చే అవకాశం ఉంది. ఇలా నీళ్ళు మనం కన్నం ఉంటే అండి కిందకైతే వచ్చేస్తుంది కాబట్టి మనకి ఇక్కడ పురుగులు రాకుండా ఉంటాయి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?